ఇక్కడ చూపిస్తున్న మనం చాలా అద్భుతమైన వీడియో. ఈ దేవాలయం మన తెలంగాణలో మందమర్రిలో ఉన్న ఆలయం. ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో ఎన్ని అనే విషయంలో చాలా వాదనలు ఉన్నాయి. 18, 51, 52, 108 అనే వేరు వేరు లెక్కలు ఉన్నాయి. అయితే 18 ప్రధానమైన శక్తిపీఠాలు అష్టాదశ శక్తిపీఠాలు అని పిలుస్తారు. పరమేశ్వరుడి అర్ధాంగి అయిన సతీదేవి శరీరం 18 ముక్కలై అవన్నీ పడిన ప్రదేశాలే అష్టాదశ శక్తిపీఠాలు అంటారు. ఇవన్నీ మన దేశం సహా శ్రీలంక, పాకిస్తాన్, నేపాల్లో కూడా ఉన్నాయి. ఈ అష్టాదశ శక్తిపీఠాలను దర్శించుకున్న ఆది శంకరాచార్యులు ప్రతి క్షేత్రంలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. అందుకే ఇవి అత్యంత విశిష్టమైనదిగా చెప్తారు. వీటిలో ఒకటి అస్సాంలో ఉన్న కామాక్షదేవి ఆలయం. బ్రహ్మపుత్ర నది ఒడ్డున గౌహతి సమీపంలో ఉన్న ఈ క్షేత్రాన్ని అష్టాదశ శక్తిపీఠాల్లో ఇది అత్యంత విశిష్టమైన నదిగా చెప్తారు. కామాక్షదేవి కామరూపిణి అని ఎక్కడ కొలువైన అమ్మవారిని పూజిస్తారు. కామం అంటే శారీరక చిత్త చంచలం అనుకుంటారు. కానీ ఇక్కడ కామరూపిణి అంటే కావాలి అనుకున్నప్పుడు అనుకున్న రూపాన్ని క్షణంలో మార్చుకోగలడం అని అర్థం. అందుకే ఇక్కడ అమ్మవారిని కామరూపి అని పిలుస్తారు. కామాక్ష దేవిగా ఎన్ని రూపాలు అవతరించిన భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందింది. త్రిపుర శక్తిదాయిని కామాఖ్య దేవి. ఇక్కడ అమ్మవారు మూడు రూపంలో దర్శనమిస్తుంది. ఆగ్రహంతో ఉన్నప్పుడు త్రిపుర భైరవిగా, ఆనందంగా ఉన్నప్పుడు సింహవాసిగా, శివునిపై అనురాగంతో ఉన్నప్పుడు త్రిపుర సుందరిగా దర్శనమిస్తుంది. ఈ మూడు రూపాలను దర్శించుకున్న భక్తులు జన్మ ధన్యమవుతుంది. స్వాగత ద్వారంగా దాటి లోపలికి అడుగు పెడితే లోపల ఉన్న శిల్ప స్పందన చూపు తిప్పుకోవద్దని లోపల కనిపించే గోపురంలో పెద్దగా ఉన్న గోపురం ఉన్న మందిరంలో కామాఖ్యాదేవి కొలువై ఉంది. ప్రధాన గోపురంపై ఉన్న శిల్పంపై బంగారం కలశం ఉంది. మిగిలిన గోపురాలపై త్రిశూలం కనిపిస్తాయి. ఇక్కడ అమ్మవారు విగ్రహ రూపంలో దర్శనమివ్వదు, యోని రూపంలో ఉంటుంది. ఒకప్పుడు.
ఒకప్పుడు దక్షుడు యాగం తల పెట్టి అతన్ని ఆహ్వానిస్తాడు. తనకు నచ్చని శివుని వివాహం చేసుకుందని కారణంతో సతీదేవిని ఆహ్వానించాడు. పిలవకపోయినా పుట్టినింటికి వెళ్ళిన సతీదేవి అనుమానం ఎదుర్కొంది. అదే బాధతో అగ్గిలో దూకి ప్రాణత్యాగం చేసుకుంటుంది. ఆగ్రహంతో శివుడు తన గణాలతో యాగశాలలో ధ్వంసం చేస్తాడు. సతీ వియోగాన్ని భరించలేక ఆ శరీరాన్ని అంటిపెట్టుకొని ఉండిపోయి తన కార్యాన్ని పక్కన పెట్టేస్తాడు. అప్పుడు మహాశివుడు సుదర్శన చక్రంతో ఆ దేవుని ఖండంగా చేసి శివునికి మళ్ళీ తన కర్తవ్యాన్ని గుర్తిస్తాడు. అలా సుదర్శన చక్రంతో ముక్కలైన అమ్మవారిని శరీర భాగాలు పడిన ప్రదేశాలే అష్టాదశ శక్తి.